జాతిపీత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా జగిత్యాల జిల్లా మెట్టుపల్లిలో కోరుట్ల ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ కుమార్ గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఖాదీ సంస్థను ఏర్పాటు చేసిన కార్యక్రమంలో నూలు వడికారు. అంతకుముందు పాత బస్టాండ్లోని లాల్ బహదూర్ శాస్త్రి జయంతి సందర్భంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కల్వకుంట్ల సంజయ్ కుమార్ మాట్లాడుతూ స్వతంత్ర ఉద్యమ గాలులు పీల్చుకుంటున్నామంటే అందుకు కారణం గాంధీ అని తెలిపారు. అహింసావాదంతో దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి గాంధీజీ అన్నారు. ఆయన మార్గంలోనే మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించారని గుర్తు చేశారు. గాంధీ చరిత్ర పిల్లలందరికీ తెలియజేయాల్సిన అవసరం ఉందన్నారు. గాంధీవాదం తప్పితే మళ్లీ హింస చెలరేగే అవకాశం ఉందని చెప్పారు. ప్రతి ఒక్కరూ చేనేత వస్త్రాలను ధరించి ఖాదీని, చేనేత కార్మికులను రక్షించుకోవాలన్నారు. లాల్ బహదూర్ శాస్త్రి వారి ప్రోగ్రాం చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ MLA Vidyasagar Rao, municipal chairman Ranaveni Sujatha, municipal commissioner Mohan, కౌన్సిలర్లు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ స్వాతంత్ర గాలులు పీల్చుకుంటున్నామంటే ఒక గొప్ప సిద్ధాంతంతో, ఏ సిద్ధాంతం అయితే వారు చేసినారో ఆ రోజు అహింసవాదం, అదే సిద్ధాంతంతో ఎట్లా అయితే భారతదేశానికి స్వాతంత్రం తెప్పించినారో వారిని ఎప్పటికీ మరవలేము.
చేస్తారా పండుగ చేస్తారా? తెచ్చిరా తెచ్చిరా తెచ్చిరా.
ఎందుకంటే అదే సిద్ధాంతంతో మళ్ళీ మన రాష్ట్రం, మన తల్లి తెలంగాణ రాష్ట్రాన్ని అదే సిద్ధాంతంతో కేసీఆర్ గారు 14 ఏళ్ళు కూడా అహింసావాదంతోనే తెలంగాణ రావాలి, హింస ఉండకూడదు అని చెప్పి ప్రోత్సహించి ఆ రోజు గాంధీ గారు ఆచరించిన విధానాలను, ఆచరించిన సిద్ధాంతాన్ని మన నాయకుడు కేసీఆర్ గారు కూడా అదే సిద్ధాంతాన్ని పాటించి ఇవాళ మనం తెలంగాణ సాధించుకోవాలి. గొప్ప నాయకుని ఈ కాలంలో మన విద్యార్థులందరికీ మళ్ళొకసారి వీరి చరిత్ర చెప్పి, ఎందుకంటే ఈ కాలంలో బాధాకరం ఏంటంటే గాంధీ కంటే గాడ్సే గొప్పోడు అని చెప్పిన కొందరు మంది మూర్ఖులు ఈ దేశంలో తయారైనారు. కాబట్టి మనందరూ కూడా బాధ్యతగా మనందరం కూడా మళ్ళీ మన పిల్లలకు ఒకసారి చరిత్ర చెప్పి వారి గొప్పతనాన్ని మళ్ళీ చెప్పి మళ్ళీ మళ్ళీ మన గాంధీ గారిని తలుచుకుంటూ మనందరం కూడా జీవించాలని చెప్పి కోరుతా ఉన్నాను. అందరినీ కూడా ఒక్కసారి గాంధీ గారి మార్గం దారి తప్పితే రేపొద్దున భారతదేశం కూడా ఆఫ్రికా దేశమో లేకపోతే కేవలం హింసావాదంగా ఉండే దేశాలలాగా మన దేశం కూడా తయారవుతుంది. కాబట్టి దయచేసి అందరినీ కూడా ఈరోజు మళ్ళొకసారి అందరికీ గుర్తు చేస్తాను. అదేవిధంగా గాంధీ గారి ఇంకొక మార్గం చేనేత వర్గాన్ని బతికించుకునే అవకాశం మళ్ళీ ఒకసారి మనందరం కూడా ఈ ప్రభుత్వం
గాంధీ జయంతి శుభ సందర్భంగా అందరూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఖాదీ భారత్ ఏదైతే మెట్పల్లి ఖాదీ ప్రతిష్టానదో ఆ ఖాదీ ప్రతిష్టానంలో అఖండ సూత్రయజ్ఞం స్టార్ట్ చేసి పొద్దున 6 గంటల నుంచి స్టార్ట్ చేశారు. సాయంత్రం 6 గంటల వరకు కూడా వడుక్కుంటూ ఏదైతే గాంధీ గారు స్ఫూర్తితో ఈ వడక తయారు చేసినారో, ఖాదీ వస్త్రాలతో వేసుకోవాలని చెప్పారో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు కూడా ఈ ఖాదీ ప్రతిష్టానంలో పొద్దున 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు కూడా ప్రతి ఒక్కరు మా దగ్గర ఉన్న ఖాదీలో చేసే కార్మికులు అందరూ కూడా తాపుకో 10 నిమిషాలు, తాపుకో 10 నిమిషాలు అందరూ కూడా చేసి నేను ఈ యజ్ఞాన్ని తయారు చేస్తున్నాను కనుక వారికి కూడా నేను కార్మికులకు కూడా కృతజ్ఞతలు చేస్తున్నాను. కార్మికులు కూడా మొదటి నుంచి కూడా కష్టపడి పనిచేసి ఇలా ఖాదీ వ్యవస్థను కాపాడుతున్నారు కనుక వాళ్ళు ఏమంటే ఖాదీ వస్త్రాలు తయారవుతున్నాయి. ఎంతోమంది ఇప్పటికీ నూలు వడుకుడు కానీ ఎవరు వదిలిపెడతలేరు. ఓల్డ్ ఏజ్ వచ్చిన పాపం రిటైర్డ్ అయిపోతున్నా వాళ్ళు ఇంకా మేము ఇంకా నూలు వడుకుతాం, మీకు నూలు పంపిస్తాం అని చెప్పి ఉన్నది కనుక ఆ విధంగా ఇవాళ ఇలా చిన్న ఈ గాంధీ జయంతి సందర్భంగా వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.